హలో ఫ్రెండ్స్, ఉద్యోగులకు అదిరిపోయే శుభవార్త. కనీస పెన్షన్ ఏడు వేల ఐదు వందలు ప్లస్ డిఆర్ఎస్ అలవెన్స్ రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్లో ఇది సాధ్యమేనా? దీనికి సంబంధించి పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో అందించబడుతుంది. మన ఛానల్ని మొట్టమొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయండి. ఉద్యోగులకు సంబంధించి ప్రాథమిక సమాచారం, అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించిన epfo pension, అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించిన ప్రతి ఒక్క విషయం అనేది మీకు అందించడం అయితే జరుగుతుంది. Welcome to our channel non stop breaking news. Daily me useful information అనేది మన ఛానల్ మీకు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత త్వరగా వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయండి. వివరాలను ఇక్కడ చూసుకున్నట్లయితే ఉద్యోగులకు అదిరిపోయే శుభవార్త. కనీస పెన్షన్ అనేది గతంలో చూసుకున్నట్లయితే ప్రస్తుత ప్రస్తుతానికి మనకు వెయ్యి రూపాయలుగా కనీస పెన్షన్ అనేది epfo ఇస్తున్న విషయం అందరికీ తెలిసింది. ఈపీఎస్ పంతొమ్మిది వందల తొంభై ఐదు ప్రకారం ఈ యొక్క వెయ్యి రూపాయలు అనేది ఉంది. ప్రస్తుతానికి రెండు వేల ఇరవై ఆరు స్థానిక బడ్జెట్ సమావేశాలలో వీటిని ప్రస్తావించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. గతంలో చూసుకున్నట్లయితే దీన్ని ఇరవై ఐదు వందల రూపాయలకు పెంచే అవకాశాలు ఉన్నాయని ప్రాథమిక సమాచారం. ఇప్పుడు ఏడు వేల ఐదు వందల రూపాయలకు పెంచాలని ఉద్యోగుల నుంచి వస్తున్న ఒత్తిడి మేరకు, అదేవిధంగా ఉద్యోగుల నుంచి వస్తున్న ప్రశ్నలకు గాను కేంద్ర ప్రభుత్వం అయితే వీటిని ప్రతిష్టాత్మకంగా ఏడు వేల ఐదు వందల రూపాయలు పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈపీఎస్ epfo pension అప్డేట్ అనేది దాదాపు రెండు వేల ఇరవై ఐదు నాటికి, అంటే మరో డిసెంబర్ నాటికి మనకి eighth pay seventh pay commission అనేది ముగుస్తుంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి నాటికి కొత్తగా ఎయిత్ పే కమిషన్ రా వస్తే పిఆర్సీ పెరుగుతుంది. అదేవిధంగా వారి యొక్క సాలరీస్ అదేవిధంగా పెరుగుతాయి. అదేవిధంగా ఈపీఎస్కి సంబంధించి పదవి విరమణ చేసిన ఎవరైతే ఉన్నారో వారికి epfo కింద పెన్షన్ కూడా అందుబాటులోకి రావడం జరుగుతుంది. వీటితో పాటు రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్ సమావేశంలో కూడా డిఎన్ఎస్ అలవెన్స్ కూడా పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా పెరగడం వలన దాదాపు రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్లో సమావేశాలలో వీటిని ప్రస్తావించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఉద్యోగులను కూడా రాష్ట్ర ప్రభుత్వాలకు అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇటువంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ ఎప్పటికప్పుడు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి.